నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకు ఈ మాసంలో శ్రీరామనవమి రాబోతుంది. శ్రీరామనవమి ఏ తేదీన రాబోతుంది? ఆ రోజు చేయాల్సిన పూజా విధానం ఏ రకంగా ఉండాలి? ఏ రకమైన నియమాలు పాటించాలి గురుగారు?
శ్రీరామనవమి చైత్రశుద్ధ నవమి అంటే ఉగాది తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి పండుగ మనకి.
అవును.
అలాగే శ్రీరామనవమి రోజున శ్రీ రామచంద్రమూర్తి జననం జరిగింది. పునర్వసు నక్షత్రంలో ఈ శ్రీరామచంద్రమూర్తి జననం జరిగింది నవమి రోజున.
ఓకే. జనం.
మరి పుట్టినరోజున ఎవరైనా కళ్యాణం చేసుకుంటారా? ఎవరు చేసుకోరు కదా.
అవును.
అందులో ఇంకోటి ఏంటంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా జన్మనామంలో వివాహం, జన్మ నక్షత్రంలో ఎవరు వివాహం చేసుకోరు.
ఓకే.
అసలు మీ నక్షత్రంలో మీకు వివాహం పనికిరాదని చెప్తాం.
మరి
అలాంటిది శ్రీరామచంద్రమూర్తికి కళ్యాణం జరిగింది. ఆయన కళ్యాణం జరిగినటువంటి రోజు వేరు అసలు.
ఓకే.
శ్రీరామనవమి రోజున కళ్యాణం కాదు.
కాదు.
మరి ఎందుకు కళ్యాణం చేస్తాం? ఆయన పుట్టింది లోక కళ్యాణం కోసం కాబట్టి కళ్యాణం చేస్తాం రాముడికి.
ఓకే.
శ్రీరామచంద్రమూర్తి పుట్టిందే లోక కళ్యాణం కోసం కాబట్టి రామచంద్రమూర్తి కళ్యాణం చేసి మనం ఆనందపడుతూ ఉంటాం.
ఓకే.
ముఖ్యంగా దీనికి అభిజిత్ లగ్నం అని ఒక లగ్నం ఉంటుంది. అంటే 12 గంటల 5 నిమిషాలకి భద్రాచలంలో చూడండి, కరెక్ట్గా 11 గంటల 55 నిమిషాల నుంచి 12 గంటల 5 నిమిషాల లోపల ఈ జీలకర్ర బెల్లం పెట్టడం అనేది చేస్తారు మనకి తప్పనిసరిగా.
ఓకే. అవును గురుగారు.
అభిజిత్ లగ్నం అంటారు దీన్ని. అంటే మనకు ఉండేటువంటి 12 లగ్నాలు కాకుండా 13వ లగ్నం అసలు ముఖ్యంగా దేవతలకు చేసేటువంటి లగ్నం అంటారు దాన్ని.
ఓకే.
ఇప్పుడు కొంతమంది మానవ వివాహాలు కూడా అదే లగ్నంలో చేస్తూ ఉన్నారు. కానీ అభిజిత్ లగ్నం అనేది చాలా విశేషమైనటువంటిది, దేవతలకు సంబంధించినటువంటి ఒక లగ్న ముహూర్తం అది.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో కళ్యాణం చేస్తూ ఉంటాం. రామచంద్రస్వామి వారి జననం జరిగింది కాబట్టి మన భారతదేశానికి ఇంకాస్త కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపబడ్డాయి, వచ్చినాయి కదా.
అవును.
అంటే రాముడు లక్షణం ఏమిటి? మనిషి ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, అన్న ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, ఒక అంటే బాస్ దాసుడి దగ్గర ఉన్నతమైనటువంటి స్థానం ఉండేటువంటి వాడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడాను మానవాళికి నేర్పించినటువంటి ఒక ధర్మం.
అవును. నిజం గురుగారు.
రామో విగ్రహాన్ ధర్మ అంటాం. విగ్రహానికి అంటే ధర్మానికి ఒక విగ్రహ రూపం ఇస్తే ఎలా ఉంటాడు అంటే కేవలం రాముడు లాగానే ఉంటాడట, ఇంక వేరే రూపం లేదు. అలాగే సీతారాములు ఎలా ఉంటారు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు, అసలు వాళ్ళని ఎలా పోలుస్తారు, ఎలా ఉంటారు అని.
అవును.
నా దృష్టిలో ఒకటే, సీతారాములు ఎలా ఉంటారు అంటే సీతారాములు లాగానే ఉంటారు, ఇంక వాళ్ళకి ఎవరితో పోలిక లేదు, అంతే అంతే.
<laughs> ఓకే. వారికి వారే ప్రత్యేకం.
అంతకుమించి వాళ్ళకి వేరే వాళ్ళతో ఎవరితో పోల్చలేని పరిస్థితి.
అంత ధర్మమూర్తులు వాళ్ళు.
ఓకే.
అలాగే రామాయణంలో కూడా ఏంటి చూడండి, తమ్ముడు ఎలా ఉండాలో లక్ష్మణుడు చెబుతాడు, భరతుడు చెబుతాడు. తండ్రి ఎలా ఉండాలో దశరథుడు చెబుతాడు. తల్లి ఎలా ఉండాలో చెబుతుంది కౌసల్య. తల్లి ఎలా ఉండకూడదో కైకేయి చెబుతుంది.
చెప్తుంది. అవును.
అవునా? బంటు ఎలా ఉండాలో ఆంజనేయ స్వామి వారు చెప్తాడు. భర్త ఎలా ఉండాలో రాముడు చెబుతాడు. భార్య ఎలా ఉండాలో సీతాదేవి చెబుతుంది.
సీతాదేవి చెప్తుంది.
రామాయణం రాముడు నడయాడినటువంటి అయనము అంటే మార్గము కాబట్టి రామాయణం అయింది.
ఓకే.
రాముడికి మనం ఇంత కళ్యాణం చేశాము, ఇంతమందికి భోజనాలు పెట్టాము, ఇంత పానకం వడపప్పు పెట్టేశాము, ఇంత ఖర్చు పెట్టేశాము, ఇదంతా రాముడు చూడటం లేదు. మన హిందూ ధర్మం ఏమిటి అంటే ఏ దేవతా పూజ అయితే చేస్తామో ఆ దేవతా స్వరూపంలోకి మనం మారాలి. అంటే ఆ దేవతా లక్షణాలు మనలో ఇనుమడించుకోవాలి.
ఓకే.
రాముడు ఎలా ఉన్నాడు కదా, రాముడు చూస్తే మనం కూడా అలానే ఉండాలి, మనం అలానే చేయాలి.
న్యాయంగా, ధర్మంగా.
ఆయన చెప్తోంది అదే.
అవునవును.
రామాయణం పుట్టింది అందుకోసం.
ఓకే.
రాముని పూజ చేస్తున్నప్పుడు రాముడికి ఉండేటువంటి లక్షణాలు మన దగ్గర లేకుండా రాముడికి పూజ చేస్తాను అంటే కనీసం ఆంజనేయ స్వామి వారికి ఉండే లక్షణాలు ఏమైనా ఉన్నాయి మన దగ్గర? లేవు కదా.
<chuckles> లేవు.
మరి అంత విద్య లేదు, అంత ఇది లక్షణాలు లేవు.
అవును.
కాబట్టి వాళ్ళు దేవుళ్ళు అయ్యారు, కాదని చెప్పను. కానీ భగవంతుడు చెప్పేది అదే, నువ్వు నాకు పూజ చేస్తున్నావు కాబట్టి నువ్వు నేనవ్వాలి. కాబట్టి ముఖ్యంగా రాముడికి పూజ చేయాలంటే ఆయనలో ఉండేటువంటి సుగుణాలు, మంచి లక్షణాలు మన మనస్సులోకి తీసుకోవాలి. మనం అలా మారిన తర్వాత రాముడికి పూజ చేయడం అనేది ధర్మం అనే చెబుతాం.
ఓకే.
హిందూ ధర్మం అసలు మన సనాతన ధర్మానికి ఉండేటువంటి పరమార్థమే అది. కాబట్టి రామ కళ్యాణం చేయటం అనేది లోక కళ్యాణం కోసం చేస్తాం తప్పనిసరిగా. దీంట్లో జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటారు. నిజంగా వివాహ ముహూర్తంలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు అనేది చాలామందికి, చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం.
అవును.
ఏదో కొన్ని సినిమాలు చూసి కొంత నానుడితో జనాలు అదే అని చెప్పి అపోహ పడుతూ ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
అంటే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు రాసుకున్నారు, దాన్ని ఏదో అనువదించుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కానీ అసలు దాంట్లో ఉండేటువంటి పరమార్థం కూడా ఏంటి అంటే, ఈ రామ సీత ఇద్దరు కూడా కళ్యాణం జరిగేటువంటి సమయంలో అక్కడి నుంచే మనకి జీలకర్ర బెల్లం పెట్టడం అనేది కూడా ఒక సంప్రదాయంగా వస్తుంది కళ్యాణాలకి.
ఆనవాయితీగా. ఓకే.
ఈ వధూవరులు ఇద్దరూ కూడాను యుక్త వయస్సులోకి వచ్చేసరికి వాళ్ళ శరీరము, వాళ్ళ మనస్సు అనేక రకాలైనటువంటి ఆలోచనలతో ఎక్కువగా వేడిని పెంచుతూ ఉంటుంది.
ఓకే.
అనేక రకాలైనటువంటి కోరికలు, ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఆలోచనలు, ఇవన్నీ కూడాను మనస్సుని, శరీరాన్ని వేడెక్కిస్తూ ఉంటాయి, ఎక్కువగా ఉష్ణాన్ని పెంచుతూ ఉంటాయి.
ఓకే.
సుముహూర్తం అంటే మనం జీలకర్ర బెల్లం పెడతాం. అంతవరకు ఏం చేస్తాం మనం? ఒక తెరసల్లా ఒకటి వస్త్రాన్ని అడ్డం పెడతాం.
అవును.
అంటే ఇప్పుడు జరిగేటువంటి పెళ్ళిళ్ళు అసలు పెళ్ళిళ్ళే కావు నన్ను అడిగితే. దేనికంటే పూర్వకాలంలో అంటే బాగా పూర్వకాలంలో తల్లిదండ్రులు పోయి చూసొస్తే అమ్మాయి ఓకే, అబ్బాయిని అమ్మాయి తల్లిదండ్రులు చూస్తే ఓకే <clears throat> పెళ్లి చేసుకునేవాళ్ళు.
చేసుకునేది వివాహం.
ఆ తర్వాత రాజుల కాలం వచ్చేసరికి చిత్రపటాలు, చిత్రలేఖనం, బొమ్మ వేసి పంపించడం, చూసుకోవడం, చేసుకోవడం.
ఓకే.
తర్వాత ఫోటోలు కొంతవరకు. ఆ ఫోటోలు అయిపోయింది. పెళ్లి చూపులు అనేటువంటి ఒక తంత్రం ఇది వచ్చేసింది.
అవును.
పెళ్లి చూపుల్లో చూసుకుంటే మధ్యలో తెరసల్లా దేనికమ్మా పెళ్లిలో,
<laughs> నిజం.
అనవసరం కదా.
అవునవును.
దాని మీద మాత్రం మళ్ళీ చక్కగా రాస్తారు, చూపులు కలిసిన శుభవేళ.
<laughs> లేదు లేదు.
ఇప్పుడు కలిసిన ఆ చూపులు, మరి పెళ్లి చూపుల్లోనే చూపులు కలిసినాయిగా. తర్వాత మళ్ళీ నిశ్చితార్థం, నిశ్చితార్థంలో కూడా అంతే చేస్తున్నారుగా.
అర్థమే లేదైతే ఆ తంతుకి. అవును గురుగారు.
కేకులు, కూల్ డ్రింక్స్, ఒక దండలో ఇద్దరు ఉంచడం. ఇప్పుడు వచ్చిన విపరీతమైనటువంటి పోకడ ఏంటంటే pre wedding shoot.
Pre wedding shoots.
ఇవి మరీ దరిద్రం అయిపోతున్నాయి అనుకోండి.
<chuckles>
సో ఇవన్నీ లేకుండా ఉంటే తెరసల్లా వస్త్రం పట్టేవాళ్ళు మధ్యలో.
Okay.
ఈ జీలకర్ర బెల్లం పెట్టుతున్నప్పుడు సుముహూర్తానికి పెడతాం కదా, పెట్టినప్పుడు జీలకర్ర బెల్లానికి ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన శరీరంలో ఉండేటువంటి ఉష్ణాన్ని వెంటనే తీసి పక్కన పడేస్తుంది.
ఓకే.
జస్ట్ సెకండ్సే. ఇక్కడ కూడా మనం ఏమంటాం దీన్ని, బ్రహ్మనాడి ఇక్కడ ఉంటుంది కదా, కదా ఇక్కడే కదా మన మస్తకం మొత్తం ఉండేది, ఇక్కడే కదా మన ఆలోచన మొత్తం తిరిగేది ఇక్కడే కదా.
ఓకే. <chuckles> అవును.
మనిషి శరీరం ఎలా ఉండాలి, ఏంటి అనేది, ఏం చేయాలి అనేది కూడా ఇక్కడే మొత్తం కమాండింగ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. కాబట్టి ఇక్కడ పెట్టడం ద్వారా ఈ నాడి ప్రసన్నమై శరీరంలో ఉండేటువంటి ప్రతి అవయవంలో ఉండేటువంటి వేడినంతా కూడా తగ్గించి మనస్సులో ఉండేటువంటి ఆలోచన విధానాన్ని కూడా మారిస్తే, ఆ తెరసెల్లా తీస్తే వీళ్ళిద్దరూ ప్రశాంతమైనటువంటి చూపులు చూసుకుంటారు.
అవును.
కాబట్టి ఆ చూపులు కలిసిన శుభవేళలో జీవితాంతకాలం వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారని చెప్పడానికి జీలకర్ర బెల్లం పెడతాం.
ఓకే.
ఇప్పుడు చింతపండు పంచదార పెట్టచ్చు, చింతపండు బెల్లం పెట్టచ్చు, ఏమైనా పెట్టచ్చు.
<laughs> అవును.
ఈ రెండిట్లో ఉండేటువంటి సైన్స్ ఇది. వాటి ద్వారా మనస్సులో ఉండేటువంటిది, శరీరంలో ఉండేటువంటి ఉష్ణాన్ని అమాంతం తీసి పడేస్తుందట.
ఓకే.
వేడిపోతే ఏమవుతుంది, ప్రశాంతంగా ఉంటారు కదా, అప్పుడు ప్రశాంతంగా చూసుకుంటారు కదా.
ఉంటారు. అవును.
లేకపోతే అని చూసుకుంటే ఏముంటుంది?
అవునవును.
అందుకని ఆ తెరసల్లా అడ్డు పెట్టేసి చేస్తారు. ఈ జీలకర్ర బెల్లం సుముహూర్తం సీతారాములకు కూడా కరెక్ట్గా అభిజిత్ లగ్నంలోనే పెడతారు.
ఓకే.
ఆ తదుపరి తలంబ్రాలు పోస్తాం. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పానకం వడపప్పు ఎక్కువగా పెడుతూ ఉంటాం.
అవును.
పానకంలో మిరియాలు వేస్తారు, అవునా?
అవును గురుగారు.
ఉష్ణం ఉష్ణేన శీతలం అని చెప్పి మన ధర్మం. వేడిని వేడి చేస్తే ఏమవుతుంది, చల్లబడుతుంది.
చల్లబడుతుంది.
చైత్రశుద్ధ నవమికి ఎండలు బాగా మండిపోతూ ఉంటాయి.
అవును.
ఆ సమయంలో బెల్లం వాతాన్ని తగ్గిస్తుంది, మిరియాలు వేడిని పెంచుతాయి. బాడీలో ఉన్నటువంటి వేడి, మన శరీరంలో ఉన్నటువంటి వేడిని పెంచడం ద్వారా వేడి వేడి పెరిగి మన శరీరం కూల్ అవుతుంది, చల్లబడుతుంది.
చల్లబడుతుంది.
అప్పుడు కూడా అది కూడా ఆరోగ్యమే.
ఓకే.
దాంట్లో కూడా అమాంతంగా ఒక్కసారి వేడి తగ్గితే కష్టమవుతుంది కాబట్టి దాంతోపాటు పెసరపప్పు పెడతారు, కొంచెం మందగిస్తూ ఉంటుంది. దానివల్ల
ఓకే.
ఒక్కసారి వేడి పెరిగితే కష్టమే కదా, కాబట్టి దాన్ని కొంచెం మందగించడం కోసం ఒక కంట్రోలింగ్ అనమాట.
అవునవును.
దానికి పెసరపప్పు నివేదనగా పెట్టి దాన్ని ప్రసాదంగా పెడతారు మనకి.
రామ కళ్యాణంలో ముఖ్యంగా ఈ రెండు బాగా విపరీతంగా విశేషంగా ఉంటాయి తప్పనిసరిగా.
అవును గురుగారు. ఉంటాయి.
రామ కళ్యాణం అంటే ఇప్పుడు ఎవరన్నా కాఫీ తీయగా ఇస్తేనే సీతారామ కళ్యాణం ఏమైనా చేస్తున్నారా అంటాం, పానకంలాగా ఇచ్చారని చదువు.
పానకంలాగా.
పానకం మనకు పుట్టుకొచ్చింది అక్కడి నుంచి జనాలకి.
ఓకే.
కాబట్టి మిరియాలు అవన్నీ వేసి దాంట్లో చక్కగా ఇస్తారు. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఐస్ క్యూబ్స్ అన్ని దాంట్లో వేసి చల్లగా ఇవ్వడం కాదు, ఇవి వేస్తేనే శరీర ఆరోగ్యం బాగుంటుంది తప్పనిసరిగా.
<laughs> ఓకే.
ఇలా సీతారామ కళ్యాణం చూడడం ద్వారా తప్పనిసరిగా ఎవరైతే వివాహం కానటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ తప్పనిసరిగా, అంటే కళ్యాణంలో కూడాను ఆయన ప్రవర చెప్తారు, అమ్మవారి ప్రవర చెబుతారు, వాళ్ళ గోత్రం ఏమిటి, వాళ్ళ ఋషులు ఏమిటి, వాళ్ళ లక్షణాలు ఏమిటి, వాళ్ళు ఏ దేశం నుంచి వస్తున్నారు, ఏ దేశంలో వాళ్ళు నివాసం చేసేవాళ్ళు, అవన్నీ కూడా మంత్రాల రూపంలో ప్రవర అంటారు.
ఓకే.
అంటే ప్రవర అంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు ఆంగీరస వైస వాసిష్ఠ మైత్రావణ కౌండిన్యత్రయా ఋషేయ వశిష్ఠ సగోత్ర.
ఓకే.
శ్రీరామచంద్రమూర్తి స్వామి వారిది వశిష్ఠ సగోత్రం.
వశిష్ఠ వశిష్ఠ ఓకే.
వశిష్ఠ సగోత్రం. వశిష్ఠ సగోత్ర రఘుమహారాజు వర్మణ నప్త్రే, రఘుమహారాజుకి ముదిమనవడు,
ఓకే.
అజమహారాజుకి మనవడు, దశరథ మహారాజుకి పుత్రుడు.
మనవడు, కుమారుడు.
సాక్షాత్ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపిణే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప వరాయ శ్రీరామచంద్రమూర్తినే వరాయ అని చెప్తారు. అంటే ఇన్ని గుణగణాలు రాముడికి ఉన్నాయని చెప్పి చెప్పడం.
అవును.
అలాగే సీతమ్మవారి ప్రవర కూడా చెబుతారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు ఆంగీరస అయాస్య గౌతమత్రయా ఋషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్ర.
గౌతమ సగోత్రం. ఓకే.
హ్రస్వరోమ మహారాజు వర్మణోన్నప్త్రీం. హ్రస్వరోమాలు, హ్రస్వము అంటే వెండి,
ఓకే.
వెండిని రోమాలుగా కలిగినటువంటి ఆయన ముదిమనవరాలు సీతాదేవి అని చెప్పి చెప్పడం.
ఓకే.
తాతగారు ఏమిటి? స్వర్ణరోమ మహారాజు, బంగారాన్ని రోమాలుగా కలిగినటువంటి రాజుకి మనవరాలు. జనకరజ మహారాజు పుత్రి, జనకజ మహారాజు కూతురు.
అవును.
సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం శ్రీ సీతానామ్నీం కన్యాం అని చెప్తారు. అంటే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ కన్యా ఈ వివాహం కళ్యాణం చూడటం ద్వారా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు కావాలి అని చెప్పి ఎవరైతే మనం కోరుకుంటామో అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వరుడు అమ్మాయికి, వధువు అబ్బాయికి జరుగుతారు అని చెప్పి చెప్పడం కూడా ఈ పరమార్థం.
ఓకే.
అంటే ఇన్ని లక్షణాలు ఉండాలిరా అమ్మాయిల్లో అబ్బాయిల్లో అని తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవడమే మనం.
తెలుసుకోవడం వరకే కానీ ఎవరున్నారు గురువుగారు ఇప్పుడు?
<laughs> అంటే ఎక్కడో ఉన్నారమ్మా, కోటి మందిలో 10 మంది, కోటి మందిలో 10 మంది, అంతే అంతే.
ఓకే. అదృష్టవంతులు ఎవరో మరి.
అలాంటి అమ్మాయిలు అలాంటి అబ్బాయిలు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. <clears throat> ఇప్పటికీ సతీ సావిత్రులు ఉన్నారంటే ఉన్నారు, కొంతమంది భర్త కోసం నానా రకాలుగా కష్టాలు పడుతూ వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో సహాయపడుతూ వాళ్ళ కోసం కష్టపడేటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు.
Okay. ఉన్నారు.
అలాగే భార్యని ప్రేమగా చూసుకునేటువంటి భర్తలు ఉన్నారు. కానీ ఎక్కడో కోటిలో ఒక 10 మంది గట్టిగా చెప్పొచ్చు అంతే.
తక్కువగా
అంటే 0.0000% అనమాట, అంత తక్కువలో ఉన్నారు.
అంతే అంతే, <chuckles> ఓకే.
అంటే ఇవి చూడడం ద్వారా కనీసం కొన్ని లక్షణాలైనా కలిగినటువంటి వధూవరులకి కావలసినటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు దొరుకుతారు అనేటువంటిది సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం చూడడం ద్వారా మనకు లభించేటువంటి ఫలితం.
ఓకే.
అంతేకాకుండా ఆయనకి తలంబ్రాలు పోస్తూ ఉంటారు.
అవునవును.
అవునా? ముత్యాల తలంబ్రాలు పోస్తుంటారు అని చెప్తారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే పూర్వకాలంలో ముత్యాలు పోస్తారు. ముత్యాలు పోసినప్పుడు రామచంద్రమూర్తి వర్ణం ఎలా ఉంటుంది? నీలవర్ణంలో ఉంటాడు ఆయన. నీలమేఘశ్యాముడు కదా రాముడు. ఈ ముత్యాలు పోసినప్పుడు ఆయన స్కిన్కి టచ్ అయిపోయేవి నీలాలుగా మారేవిట
ఓకే. ఆహా! ముత్యాలు.
ముత్యాలు.
ఓకే.
నీలవర్ణం అంటాం కదా, మయూర వర్ణం అంటాం కదా, ఆ నీలవర్ణంలోకి మారేవిట. అంటే ఆయన శరీర వర్ణం అలా రిఫ్లెక్ట్ అవుతూ ఉండేది ముత్యాల మీద.
ఓకే.
అలాగే సీతమ్మ వారి మీద పోస్తూ ఉంటే అవి కెంపులుగా మారేవిట. అంటే అంత రెడ్డిష్ అనమాట, అంత పింకిష్ అమ్మవారు.
ఓకే.
ఆమె శరీర తత్వం వాటి మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి.
ఆ!
ఇప్పుడు కెంపులు మా నీలాలు తీసుకొచ్చి పోయారంటే కష్టం కాబట్టి వాటికి బదులుగా ముత్యాలు పోస్తూ ఉంటాం మనం.
అవును. <chuckles> పోస్తుంటాం.
ఆ ముత్యాలు మనం తెచ్చిపెట్టుకొని చాలామంది అంటే ఆ తలంబ్రాలు పోసినటువంటి ముత్యాలు తీసుకొచ్చి మనం నెత్తిన పోసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అది తప్పమ్మ, చాలా తప్పు.
హ్మ్. ఓకే.
ఇంకోటి కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ అక్షతలు తీసుకొచ్చి, సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ అక్షతలు తీసుకొచ్చి మన అక్షతలు తలంబ్రాలు కలుపుకొని పోస్తూ ఉంటాం.
అవును.
దేవతల శిరస్సున దారిస్తే వాటికి ఎక్కడ లేని శక్తి వస్తుంది. ఆ శక్తిని మనం తలంబ్రాలు పోసుకున్నప్పుడు మన కాళ్ళ దగ్గరికి పోతే మనం వాటిని శక్తిహీనత చేయడమే కదా, అవమానించినట్టే కదా.
అవమానించడం. అవును గురువుగారు.
దేవతాక్షతలు ఎక్కడ ఉండాలి? ఎంతసేపటికి మనకి శిరస్సునే ఉండాలి అంతే.
హ్మ్.
శిరస్సును దాల్చాలి వాళ్ళ పాదాలను కూడా కదా. కాబట్టి అవి అలా చేయడం కూడా తప్పు, అలా చేయకండి ఎవరు కూడాను.
హ్మ్.
ఆ ముత్యాలు తీసుకొచ్చి తలంబ్రాలు కలుపుకోవడాలు, తలంబ్రాలు తీసుకొచ్చి తలంబ్రాలు కలుపుకోవడాలు ఇలాంటివి మాత్రం చేయకూడదనే చెప్తాను తప్పనిసరిగా.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా తలంబ్రాలు పోసుకోవడానికి కూడా ఒక గొప్ప సైన్స్ ఉందమ్మా.
హ్మ్.
ఇప్పుడు వివాహానికి అనేక రకాలైనటువంటి బంధు జనాలు, స్నేహితులు అందరూ వస్తుంటారు.
వస్తుంటారు.
వచ్చిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి అని గ్యారంటీ ఏం లేదు.
అవును.
కొంతమందికి అంటు రోగాలు వస్తుంటాయి, అంటే జలుబు, జ్వరం ఇట్లాంటివి వస్తుంటాయి.
నిజమే.
కొంతమంది ఇట్లా చేతులు తుడుస్తుంటారు.
అంటుంటారు.
కానీ అక్షతలు ఏం కలుపుతాం మనం? పసుపు.
పసుపు.
పసుపు అంటే
యాంటీబయాటిక్.
ఈ దంపతులకి పెళ్లి చేసుకున్న కొత్తల్లో ఏ రకమైనటువంటి అంటురోగాలు రాకుండా ఉండేందుకు అక్షతల్లో పసుపు కలిపి వాళ్ళ చేతికి ఇస్తే అవి వాళ్ళ నెత్తిన వేసినా వాళ్ళకి అంటుకున్నా కూడా దాంట్లో ఉండేటువంటి పసుపు యాంటీబయోటిక్ వల్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి అస్వస్థతలు జరగవు.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికోసమని పసుపు కలుపుతాం మనం తప్పనిసరిగా పెళ్లిలో. ఈ తలంబరాలు తెచ్చుకొని చక్కగా శిరస్సును దాల్చుకోండి.
ఓకే.
స్వామివారిని, సీతమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి మనం స్మరించుకొని వివాహం కానటువంటి వారు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా వాళ్ళు అక్షతలు వేసుకోవడం ద్వారా త్వరితగతిన మంచి వరుడు, మంచి వధువు దొరికి వివాహం జరుగుతుంది తప్పనిసరిగా.
ఓకే. అయితే ఇప్పుడు మనం శిరస్సును ధరించడం వలన మీరు అన్నట్టుగా కింద పడ్డం, మనం వాటిని తెలియక తెలిసి తొక్కుతుంటాము. అలా కాకుండా తీసుకొచ్చి పూజా మందిరంలో బీరువాల్లో పెట్టుకుంటుంటారు కదా గురుగారు, అలా పెట్టొచ్చు.
చక్కగా పెట్టుకోవచ్చు. ఈ ముత్యాలు ఇట్లాంటివి దొరికితే అవి నిజంగానే తీసుకొచ్చి మనం బీరువాలో డబ్బులు పెట్టుకున్నటువంటి స్థానంలో రామచంద్రమూర్తినే కాపలా ఉంచినట్టు కదా మన బీరువాకి, మన ధనానికి.
<laughs> ఓకే. అవునవును.
కాబట్టి అవన్నీ తీసుకొచ్చి లోపల పెట్టుకోవచ్చు చక్కగా. అవి దివ్యాక్షతలు మాట చెప్పాలంటే.
ఓకే.
అది.
నిజంగా శ్రీరామనవమి విశిష్టతని చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. Thank you, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.